Okay sir.
మొక్కలు నాటుదాం,
Okay sir.
అన్న ఫోన్ అది జరే దగ్గర పెట్టి తీసుకో.
ముందుకు రండి గోపాల్.
పరిశుభ్రం ఎంత ముఖ్యమో ఇంటి బయట కూడా అంతే ముఖ్యం. మీ స్ట్రీట్స్, రోడ్స్ ఏవైతే మీరు రోజు నడుస్తున్నారో అవి కూడా మన పరిశుభ్రంగా ఉండాలి. ఎందుకంటే ఈ దోమలు అన్నవి ఓన్లీ మన ఇంట్లో నీట్గా ఉంటే రాకుండా ఉంటాయి అన్నవి ఏమి ఉండదు కదా. బయట ఎక్కడ అపరిశుభ్రంగా ఉన్నా కూడా దోమలు అన్నవి వస్తాయి. ఆ దోమల వల్ల మన ఇంటి వాళ్ళు అనారోగ్య పాలవుతున్నారు. ఆల్రెడీ మన మున్సిపాలిటీలో ఐదు డెంగ్యూ కేసుల వరకు మనం చూసాము. వాళ్ళు రికవర్ అయినారు, మంచిదే. బట్ అటువంటి సీజనల్ వ్యాధుల బారిన పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఎంతైనా ఉంది. మన మున్సిపల్ సిబ్బంది ఎంత ఫాగింగ్ చేసినా, ఎంత రోజు వచ్చి చెత్త తీసినా, కలెక్ట్ చేసినా కూడా కాలనీ వాసులు ఆర్ పట్టణ ప్రజలు బాధ్యతగా వ్యవహరించకపోతే ఈ మళ్ళీ మళ్ళీ చెత్త కుప్పలు వస్తూ ఉంటాయి, మళ్ళీ మళ్ళీ దోమలు వస్తూ ఉంటాయి, సీజనల్ వ్యాధులు కూడా ఈ విధంగా ప్రబలిస్తూ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా మీ మీ అందరూ కూడా దీంట్లో భాగస్వామ్యం చేయాలి. ఈ పచ్చదనం, స్వచ్ఛదనం పచ్చదనం అన్న కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాలి. ఒక్కసారి ఈ చెత్త కుప్పలన్నీ కూడా మేము తీయిస్తాము, బట్ ఆ తర్వాత మీరు ఎవరు కూడా బయట వేయకూడదు. ఇక్కడ ఆర్పీలు ఉన్నారు, మహిళా సంఘం సభ్యురాలు ఉన్నారు. సో మీ అందరూ అనుకుంటే మీరు ఏమైనా చేయగలుగుతారు. ఎంతో మహిళా శక్తి ఉంది ఇక్కడ. కాబట్టి మీరు మీ వార్డులో, కాలనీలో ఎవరైతే బయట చెత్త వేస్తున్నారో వారికి మీరు కఠినంగా చెప్పాలి, బయట వేయకూడదు, మున్సిపల్ ఆటోకే వేయాలి అని. మా తరపు నుంచి ప్రతి ఇంటికి కూడా మున్సిపల్ ఆటో వచ్చే విధంగా మేము చేస్తాము. ఆల్రెడీ వెళ్తున్నారు. ఇంకా కూడా ఎక్కడైనా గ్యాప్స్ ఉంటే, ఏవైనా కాలనీస్ కానీ స్లమ్ ఏరియాస్ కానీ కవర్ కాకపోతే అక్కడ కూడా మున్సిపల్ ఆటో తప్పకుండా వెళ్ళే విధంగా చేస్తాము. బట్ ఇప్పటి నుంచి మాత్రం ప్రతి ఒక్కరూ కేవలం ఆ చెత్త ఆటోకే మీ ఇంటి చెత్త అన్నది ఇవ్వాల్సి ఉంటుంది. నేను మొన్న శుక్రవారం ఫ్రైడే డ్రై డే కార్యక్రమంలో మున్సిపాలిటీ సంగారెడ్డి మున్సిపాలిటీలోనే పాల్గొని కొంతమంది మహిళలతో ఇంటరాక్ట్ అయినప్పుడు అడిగాను, మీరు చెత్త ఎవరికి ఇస్తున్నారు అని. వారు అన్నారు, పక్కనే చెరువు ఉంది, చెరువులో వేస్తున్నానని చెప్పారు. మరి అది ఎంత మాత్రం కరెక్ట్? మున్సిపల్ ఆటో వస్తుంది ఆ వార్డుకి, మరి వచ్చినప్పుడు చెత్త తీసుకుపోయి వార్డుకు ఆటోకి ఇవ్వాలా, బయట వేయాలా? మరి చెరువులో ఉన్న నీరు కలుషి కలుషితం అవుతాయి, అది మళ్ళీ మనమే తాగుతాం. కాబట్టి ఇది ఇమ్మీడియట్గా మీ అందరిలో కూడా మార్పు రావాలి. ఎవరికైతే ఇట్లా ఎవరైతే చెత్త బయట వేస్తున్నారో వారిలో అవగాహన కార్యక్రమాలు చేపట్టాలి. ఇక్కడ నుంచి ఎవరు కూడా చెత్తను బయటికి వేయకుండా చూడాలి. ఏ ఎవరి కాలనీలో అయితే చెత్త బయట కనపడదో అక్కడ పందుల సమస్య, కుక్కల సమస్య కూడా తగ్గిపోతుంది ఆటోమేటిక్గా. బయట వారికి ఫుడ్ దొరుకుతుంది. స్వచ్ఛదనం పచ్చదనం అనే ప్రత్యేక పారిశుద్ధ్య డ్రైవ్ టేకప్ చేయమని చేయాలి అని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. దాంట్లో భాగంగా నేడు ఈరోజు ముప్పై మూడవ వార్డులో మనము మొక్కలు నాటి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాము. మొత్తం మన సంగారెడ్డి మున్సిపాలిటీలో మనం ఒక అసెస్మెంట్ చేసినాము శానిటేషన్ సంబంధించి. ఒక అరవై నాలుగు గా గార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్ అన్నవి ఉన్నాయి. గార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్ అంటే చెప్తారా ఏంటిది అవి? అంటే ఒక ఆ పాయింట్లో ఎప్పుడు చెత్త కనిపిస్తుంటుంది, చెత్త కుప్పలు ఉన్న పాయింట్స్ చెప్పాలి అంటే. సో అటువంటి మొత్తం అరవై నాలుగు ఉన్నట్లు మనం ఐడెంటిఫై చేసుకున్నాము. మరి ఈ ఐదు రోజుల్లో ఈ అరవై నాలుగు కూడా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేసుకోవాలని ఒక ప్రణాళిక వేసుకోవడం జరిగింది. మరి ఒక్కసారి అయితే మన మున్సిపల్ సిబ్బంది క్లియర్ చేస్తారు, మరి చేసిన తర్వాత మళ్ళీ అక్కడ చెత్త పేరు పేరుకోకుండా ఉండడానికి మీ అందరూ కూడా బాధ్యత వహించాలి. ఎందుకంటే పారిశుద్ధ్యం అన్నది మన మున్సిపల్ సిబ్బంది ఎంత చేసినా కూడా రోజు ఆ, అక్కడ కాలనీ వాసులు ఒకవేళ చెత్త బయట వేస్తుంటే మాత్రం ఎంత చేసినా కూడా దానికి ఫలితం ఉండదు. కాబట్టి మహిళలుగా ఇక్కడ ఉన్న కాలనీ పెద్దలుగా మీ అందరూ కూడా ఒకటి గట్టిగా నిర్ణయించుకోవాల్సింది ఏంటంటే, మీ కాలనీలో మీ వార్డులో ఎవరు కూడా చెత్తని ఆ, చెత్త ఆటో కాకుండా బయట వేయకూడదు. కంపల్సరీ మన మున్సిపల్ ఆటో ఏదైతే వస్తుందో దానికే వేయాలి. సో బయట వేయడం వల్ల ప్రాబ్లం ఏమవుతుంది? దానివల్ల పరిసరాలు చాలా అప- అపరిశుభ్రంగా ఉంటాయి, దోమలు ఎక్కువ వస్తాయి, ఆ, పందులు కుక్కలు కూడా ఎక్కువ ఉంటాయి. మరి మనం చూస్తూనే ఉన్నాము, కుక్క కాటు వల్ల ఎంతో మంది ఆ, ఆ, చిన్న చిన్నారులు ప్రాణాలు కోల్పోవడం వంటి అతి ఘోరమైన పరిస్థితి కూడా మనం చూసాము. అండ్ కుక్క కాట్ల వల్ల ఎంతో మంది ట్రీట్మెంట్ పొందడం కూడా మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి ఇవన్నీ కూడా మనం తగ్గించుకోవాలి అంటే మన పరిశ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మనం మన ఇంటిని మాత్రం చాలా పరిశుభ్రంగా పెట్టుకుంటాం, రోజు క్లీన్ చేస్తాం, రోజు పూజ చేస్తాం, నీట్గా పెట్టుకుంటాం.